నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఒకంత ఎంతైనా సరే వారికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. మనం గత కొన్ని వీడియోలుగా 10th class అయిపోయిన తర్వాత, ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఏ వృత్తి రంగాల్లోకి వెళ్ళినట్టయితే వాళ్ళకి బాగుంటుంది అనే అంశాన్ని మనం తెలుసుకుంటూ వస్తున్నాం. ప్రాథమికంగా కొంత మనం పరిశీలన చేసుకుని వారి వారి ఇంట్రెస్టులతో పాటు మనము జ్యోతిష్యపరమైన అంశాలు కూడా తెలుసుకుని వారిని ఆయా రంగాల్లో పంపించినట్టయితే వారు దాంట్లో పురోగతి అనేది సాధించగలుగుతారు. ఎంతైనా మనం ఫోర్స్ఫుల్గా ఏదో ఒకటి మనం పెట్టుకుని మనం చదవలేదు కదా అనో, మన ఇంట్లో ఎవరో లేరానో నువ్వు ఇదే చదవాలి అని చెప్పని వాళ్ళని ఫోర్స్ఫుల్ చేయటం అనేది మంచిది కాదు. వాళ్ళ కూడా వాళ్ళ నాలెడ్జ్ ఎంతవరకు ఉంది, వాళ్ళు ఎంతవరకు స్టడీ చేయగలరు, అలాగే వారికి అప్పటిదాకా పాఠం చెప్పిన <clears throat> టీచర్స్ని, అలాగే మీ ఇండ్లల్లో కూడా అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడి పిల్లాడు ఎలా ఉన్నాడు, ఎంతవరకు ఉన్నాడు, పిల్ల ఎంతవరకు ఉంది, వాళ్ళ స్టాండర్డ్ ఏంటి, ఇవన్నీ కూడా ఒకసారి తెలుసుకుని మనం ముందుకు వెళ్ళినట్టయితే బాగుంటుంది. అలాగే ఎటువైపు వెళ్తే ఎటువైపు మనకి ఉద్యోగ అవకాశాలు తొందరగా వస్తాయి, మనం తొందరగా జీవితంలో సెటిల్ అవ్వగలుగుతాము. ఎందుకంటే ఎంతో కష్టపడి తల్లిదండ్రి చదివిస్తుంటారు, అందరికీ ఒకే రకమైన ఉపాధి ఉండదు. 25,000 వాళ్ళు, 30,000 వాళ్ళు, 1,00,000 సంపాదించే వాళ్ళు కూడా పిల్లల్ని చదివిస్తున్నారు. స్కూళ్ళల్లో కానివ్వండి, కష్టపడి వాళ్ళు పొద్దున్న లేచి నుంచి సాయంత్రం వరకు కూడా కష్టపడి చదివిస్తున్నారు. కాబట్టి వాళ్ళని ఒకంత జాగ్రత్తగా చూసుకోవటం, ఆ కష్టంలో నుంచి వాళ్ళని బయటపడేయటం, వాళ్ళకి కొంత చేదోడు వాదోడుగా ఉండటం అనేది పిల్లలుగా మన బాధ్యత. కాబట్టి ఎంతో కొంత వారికి ఉపయోగకరంగా ఉంటుంది. మన కాళ్ళ మీద మనం తొందరగా నిలబడిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఒక వృత్తిని ఎంచుకునేటప్పుడు మనం ఏ రంగంలో వెళ్తే బాగుంటుంది, ఎటువైపు వెళ్తే మనకి తొందరగా ఆపర్చునిటీస్ ఉన్నాయి జాబు అనేది మనం తెలుసుకోవాలి. అట్లా వెళ్ళినట్టయితే మంచి జరుగుతుంది. అలా ఈ వీడియోలో మనము కొంతమంది పౌరోహిత్యం వైపు ముందే వెళ్తూ ఉంటారు, అలాగే ఆస్ట్రాలజీ నేర్చుకోవాలనుకున్నా కూడా, అలాగే పండితులుగా ఉందామనుకున్నా కూడా కొంతమంది ముందు నుంచే దాని గురించి ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది మొన్నే ఒకళ్ళు ఉపనయనం అయిపోయిందండి, ఎటు వెళ్తే వేద విద్యలోకి వెళ్తే బాగుంటుందా, లేదు నార్మల్గా వెళ్తే బాగుంటుందా అని అడిగారు. అలాగే మరికొంతమంది ఒక 6 నెలలు అయిపోయింది వారిని వేద విద్యలో పెట్టి అక్కడ ఇబ్బంది పడుతున్నారండి, ఏమన్నా ప్రాబ్లం ఉందా చూడండి అని చెప్పని అడిగిన వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఇట్లాంటివన్నీ కూడా మనము వెళ్ళిన తర్వాత ఇబ్బంది పడి మళ్ళీ అటు ఇది చదువుకోలేక అటు కాకుండా అవటం కంటే ముందే మనకి అయిపోయింది సరే అటు పంపిస్తున్నాము ఎలా ఉంటుంది అని ఒకసారి తెలుసుకోవటం, ఆ రంగంలో ఉన్న లోటుపాట్లు మనకు అన్నీ కూడా తెలియవు. కాబట్టి ఏ రంగంలో ఉన్నవారికి ఆ రంగంలో ఉన్న అవకాశాలు, ఉపాధి అవకాశాలు, ఆటుపోట్లు, ఇన్ అండ్ అవుట్ అన్నీ తెలుస్తాయి. ఉదాహరణకి మనం అనుకుంటా ఏముందిలేండి వచ్చిపోతారు, 4 మంత్రాలు చదివేసేసి 20,000 25,000 తీసుకుంటున్నారని. అవి అందరూ చదవగలవా? అందరూ నేర్చుకోగలవా? దానికి ఎంత సాధన చేయాలి, ఎంత కృషి చేయాలి, చిన్న వయసులోనే అన్నీ త్యజించాలి. అన్నీ త్యజించేసి తల్లిదండ్రులను వదిలిపెట్టి వేద పాఠశాలకు వెళ్ళి నేర్చుకోవాలి అంటే అది సామాన్యమైన విషయం కాదు. 6వ సంవత్సరంలో 7వ సంవత్సరంలో ఉపనయనం అవంగానే వేస్తారు. 10వ సంవత్సరం అయిన తర్వాత ఉపనయనం అయిన తర్వాత తీసుకెళ్ళి వేస్తారు అక్కడ పిల్లల్ని. ఆ పిల్లవాడు మరి తల్లిదండ్రిని వదిలేసి ఒక పక్క విద్య నేర్చుకోవాలి, అప్పటిదాకా తింటూ వస్తున్న అన్నీ కూడా వదిలేయాలి. కాబట్టి ఎందుకంటే నోరు తిరగాలి, పెద్ద అయిన తర్వాత వయసు వచ్చిన తర్వాత అవన్నీ తిరగవు వేద మంత్రాలు. కాబట్టి అవి నేర్చుకోవాలంటే ఒకంత చిన్నప్పటి నుంచే మనకి సాధన చేయాలి. ఇలా మనం పండితులుగా ఉండటానికి కానివ్వండి, అలాగే వేద పండితుడిగా అధ్యయనం చేయటానికి కానీ, జ్యోతిష్యంలోకి వెళ్ళటానికి కానీ, వీటన్నిటికీ కూడా మనకి ఏ ఏ భావాలు, ఏ ఏ కారకత్వాలు మనకి ఇక్కడ ఉపయోగపడతాయి, పరిశీలన చేయాలి అనే అంశాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనకి గురువు, బుధుడు వీళ్ళు నాలెడ్జ్కి ఎంతైనా సరే మనకి అవసరం. కాబట్టి గురుబలం ఎలా ఉంది ఆ జాతకుడికి అనేది మనం పరిశీలించాలి. ఎవరికైనా సరే గురుబలం అనేది కావాలి, కానీ ముఖ్యంగా ఈ వేద విద్యలోకి వెళ్ళాలి, ఇలా పండితుడుగా ఉండాలి, జ్యోతిష్యుడిగా ఉండాలి. మనకి గుళ్ళల్లో పూజారులుగా ఉంటారు. ఆగమశాస్త్రం ఇవన్నీ నేర్చుకోవటం, తిరుపతి తిరుమల దేవస్థానం వీటన్నిటిలో కూడా కొంత అక్కడ విద్య అనేది నేర్పించడం జరుగుతోంది. సో గవర్నమెంట్ వారు ప్రత్యేకంగా కూడా చేస్తున్నారు ఇలా కొన్ని. అలా కాకుండా వేద పాఠశాలలు కూడా ఉన్నాయి. కాబట్టి వీటిల్లో మనం వెళ్ళాలి అంటే మనకి ఏం కావాలి, ఎవరి అనుగ్రహం కావాలి అనేది మనం చూసుకున్నట్టయితే ఈ మంత్రాలు ఇవన్నీ కూడా పఠించాలి, వాక్శుద్ధి ఉండాలి మనకి అని అంటే బుధుడు కారకత్వం, అలాగే గురువు కారకత్వం కూడా రెండు ఉండాలి. చదివింది మనం వెళ్ళవేసుకుంటూ ఉండాలి ఎప్పుడు చూసినా సరే, లేదంటే మంత్రం మర్చిపోతాం. ఉచ్చారణ చేయాలి బాగా అంటే బుధుడు ఉండాలి. ద్వితీయాధిపతి ఎలా ఉన్నారు అనే అంశాన్ని కూడా మనం చూడాలి. ద్వితీయంలో ఉన్న గ్రహాలని కూడా మనం చూడాలి. ఉదాహరణకు అక్కడ పాపగ్రహాలు ఏమన్నా ఉన్నాయనుకోండి, అక్కడ అవి ఇబ్బంది పెడతాయి, వాక్శుద్ధి అనేది ఉండదు. కాబట్టి మనం ఏదైనా ఆశీర్వచనం చేసినా ఏదైనా చెప్పినా జ్యోతిష్యుడిగా అది ఫలించే అవకాశం అనేది తక్కువ ఉంటుంది. కాబట్టి లగ్నం అనేది ప్రమాణము, అలాగే ద్వితీయము, పంచమము ఇవన్నీ కూడా చూసుకుంటూ భాగ్యము, ఈ స్థానాలు ఎలా ఉన్నాయి, ఆ స్థానాల్లో ఎవరెవరు ఉన్నారనే అంశాన్ని మనం చూడాలి. అలాగే ముఖ్యంగా గురువు, బుధుడు వీరు ఎక్కడ ఉన్నారు, ఏ స్థానాల్లో ఉన్నారు, ఆ లగ్నానికి వారికి ఏ ఏ ఆధిపత్యాలు వచ్చాయి అనేది మనం ముఖ్యంగా చూడాలి. ఎందుకంటే ఒక పాండిత్యం ఉంది, కొంతమంది చెప్పలేరు, నేర్చుకున్న దాన్ని అది అక్కరకు రాదు. అలాగే కొంత విద్య నేర్చుకుంటారు, కానీ ఆ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఉదాహరణకి ఒక గ్రూప్లో ఒక 70-80 మంది నేర్చుకున్నారు వేద విద్య, అందరూ ఒకే రకంగా ఉండరు. అలాగే ఎంఏ ఆస్ట్రాలజీ చేసి పిహెచ్డి చేస్తారు, దాంట్లో కూడా మనకి 70-80 మంది ఉంటే ఒక గట్టిగా 10 మంది దాని మీద సాధన చేస్తారు, ఒక ఐదుగురే మనకి చాలా వస్తారు. ఇప్పుడు శంకరమంచి వారు ఉన్నారు, దీంట్లో అనర్గళంగా పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలో 3-4 ఎంఏలు చేయటం, 3 పిహెచ్డీలు సాధించి గోల్డ్ మెడల్స్ కూడా ఆయన సాధించడం జరిగింది. కాబట్టి వారి వారి కార్య దక్షత, అలాగే దాని మీద వాళ్ళు కూర్చునే ఇది. కాబట్టి పట్టుదల అనేది ఉండాలి. లగ్నము అలాగే దశమం మనం నేర్చుకోగలగాలి, పేషెన్స్ అనేది మనకి కావాలి. కాబట్టి శని భగవానుడు ఎలా ఉన్నాడు ఏంటి, 10th house ఎలా ఉంది, అలాగే ఆ 10లో ఉన్న 10వ భావంలో ఉన్న గ్రహము, ఈ దశమాధిపతి ఎక్కడ ఉన్నారు ఏంటి, ఇవన్నీ కూడా మనము తెలుసుకోవాలి. కాబట్టి దాన్ని బట్టే మనకి ఇవన్నీ కూడా తెలుస్తాయి. ముఖ్యంగా జూపిటర్ గురువు అనేది మనకి ధర్మాన్ని చెప్పేవాడు, తండ్రి లాంటి వాడు. ఈ దేవాలయాల్లో వీటికి కనెక్షన్ ఎక్కువగా కూడా గురువు కారకత్వం వహిస్తూ ఉంటుంది. కాబట్టి ధర్మపరంగా ఉండటం, నలుగురికి మంచి చెప్పటం, నలుగురికి మంచి చేయటం, ఇలాంటివన్నీ కావాలి. ధర్మం చెప్పాలి మనము. అలాగే స్పిరిచువల్, మనకి ఒక దైవికమైన శక్తి కావాలి, దైవికమైన రూపంలో ఉండాలి అంటే వారికి గురువు అనుగ్రహం ఎంతైనా సరే కావాలి. అలాగే గురువు మరియు బుధుడు వీరిద్దరి కాంబినేషన్ కూడా మనం పరిశీలించాలి. అలాగే ద్వితీయాధిపతి లగ్నాధిపతి ఎలా ఉన్నారు, ద్వితీయాధిపతి ఎలా ఉన్నారు, పంచమాధిపతి ఎలా ఉన్నారు, భాగ్యాధిపతి ఎలా ఉన్నారు, అలాగే వీరి వీరి స్థానాలు వీరు ఎలా ఉన్నారు, ఏ ఏ స్థానాల్లో ఉన్నారు, అలాగే లగ్న ద్వితీయ పంచమ దశమాల్లో భాగ్య దశమాల్లో ఏ ఏ గ్రహాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా మనము చూసుకుని ఒకటికి రెండు సార్లు మనం చూడాలి. ఎందుకంటే మనకి బుధుడు ఎంతైనా కారకత్వం, మనం నేర్చుకున్న దాన్ని ఒకళ్ళకి చెప్తున్నాము అంటే వారికి బుధుడు కారకత్వం వహిస్తాడు. ఎందువల్ల అంటే తెలివి, బుద్ధికి బృహస్పతి అంటాం, కానీ బుధుడు కారకత్వం చాలా మనకి పాదరసం కంటే కూడా చాలా ఫాస్ట్గా ఆలోచించటం, చెప్పటం, వాక్శుద్ధి వీటన్నిటికీ కూడా బుధుడు. జ్యోతిష్యానికి కూడా బుధుడు కారకత్వం వహిస్తాడు. ఇక్కడ పంచమాధిపతితో మనకి బుధుడు కనెక్షన్ అనేది రావాలి అంటే పంచమంలో కానీ బుధుడు ఉండటం కానీ, ఈ పంచమాధిపతి బుధుడితో కలిసి ఉండటం కానీ, బుధ క్షేత్రాల్లో ఉండటం కానీ, అంటే మిథున కన్యల్లో ఉండటం కానీ వీరికి జ్యోతిష్యం అనేది వస్తుంది. అలాగే బుధ క్షేత్రాల్లో గురువు ఉన్నా సరే, అలాగే గురుక్షేత్రాల్లో బుధుడు, ఇలాంటి వాటన్నిటికీ కూడా మనకి ఎంతైనా సరే ఉపయోగపడుతుంది అని మనం చెప్పవచ్చు. మెర్కురీ బుధుడు కాంబినేషన్ అనేది వీరిద్దరూ స్ట్రాంగ్ ఎబిలిటీ, వీరి వల్ల అవకాశం వస్తుంది అని మనం చెప్పవచ్చు. అలాగే ఇక్కడ ఆస్పెక్ట్స్ లేదా కంజంక్షన్స్ మనం చూసినట్టయితే శుక్రుడితో కానీ, గురువుతో కానీ, జూపిటర్ శాటర్న్తో కానీ కలిసినప్పుడు వీరికి కూడా మంచి అవకాశాలు వస్తాయి. ఇలాంటి అంటే వేద విద్యలు నేర్చుకోవటము ఒక రకంగా చూసినట్టయితే ప్రతి ప్రాంతానికి, రాష్ట్రానికి కూడా కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి. వాటన్నిటిని విషయాలు తెలుసుకోవటము అనేది చాలా మనకి ఇంపార్టెంట్ అనేది మనం చెప్పవచ్చు. కొంతమంది రంగాల్లో నేర్చుకుని బయటకు కూడా వెళ్తారు విదేశాలకి, జ్యోతిష్యపరంగా కానివ్వండి, అలాగే పండితులు పరంగా, అలాగే అర్చకత్వం కోసం కూడా. వీళ్ళకి మళ్ళీ రాహుకేతువులు కూడా అక్కడ కాంబినేషన్ అనేది వస్తుంది అని మనం చెప్పవచ్చు. కాబట్టి మనము వ్యక్తిగతంగా జాతక పరిశీలన చేసి మనం నిర్ధారణ చేయవలసి ఉంటుంది. వీరికి అవకాశము ఉన్నదా లేదా అనే అవకాశాన్ని మనం చెప్పవలసి ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే పౌరోహిత్యం సైడు, అలాగే పండితులు గుళ్ళల్లో అర్చకత్వం సైడు వెళ్ళదలుచుకున్నా, ముందు నుంచే వేద విద్యను నేర్చుకోవాలనుకున్నా, ఆస్ట్రాలజీలోకి వెళ్ళాలనుకున్నా కూడా వారు వారు వ్యక్తిగతంగా జాతక పరీక్ష చేసుకుని ముందుకు వెళ్ళినట్టయితే వారికి ఎంతైనా సరే మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. సర్వే జన సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి. నమస్కారం.